జిఎస్టి చాలా మంది చేనేత కార్మికులు బాధపడుతున్నారు ఈరోజు జీఎస్టీ ఉంది దీనివల్ల మా వృత్తికి ప్రోత్సాహం లేదు జీఎస్టీ తీసేస్తే మాకు ఉపాధి దొరుకుతుందని ఆలోచిస్తున్నారు అందుకే ఆమె ఇస్తున్నాం జీఎస్టీ తీసేయడానికి నేను ప్రయత్నం చేస్తా ఒకవేళ తీసేయలేకపోతే మీరు ఎవరైతే చేనేత కార్మికులున్నారో రీఎంబర్స్మెంట్ ఇచ్చే విధానాన్ని తీసుకొస్తానని చెప్పి మేము హామీ ఇస్తున్నా ముందు జీఎస్టీ కౌన్సిల్ రేజ్ చేస్తాం అక్కడ ఒప్పుకుంటే సరే కాకపోతే తిరిగి మీరు కట్టిన డబ్బులు జీఎస్టీది మీకిచ్చే బాధ్యత ఈ ప్రభుత్వం అనేది చెప్పి మరొక్కసారి మీ అందరికీ ఆమె ఇస్తున్నా దీనికి ఎంత అవుతుందో ఎస్టిమేట్ చేయాల్సిన అవసరం ఉంది ఇది కూడా ఎస్టిమేట్ చేస్తాం ఒక డెబ్బై ఎనభై కోట్ల ఎంత అవుతున్నాము మన మనాళ్లు చెప్పింది అరవై ఏడు కోట్లని ఎంతైనా పర్వాలేదు మీకు న్యాయం జరగాలి మీకు న్యాయం చేసే బాధ్యత మాదని మరొక్కసారి మీ అందరికా మీ ఇస్తున్నాం ఇప్పుడు ఏ మాత్రం గిట్టుబాటు అవుతా మీకు మీ ఇంట్లో వాళ్ళందరూ పనులు చేస్తున్నారు కదా ముడి సరుకులు కన్నిటి పోని ఏమాత్రం మిగిలితా ఉంది

ఇరవై వేలు వస్తారు అంటే మొత్తం అందరు కష్టపడతానని సార్ సింగిల్ కాదు మీ ఊర్లో అందరూ పనిచేసినప్పుడు ఏ మాత్రం ఏ కుటుంబానికి ఎక్కువ వస్తుంది ఏ డిజైన్స్ ఎక్కువ వస్తుంది ఒక ఆలోచన ఏ డిజైన్ కంటే ఎక్కువగా ఆల్ ఓవర్ డిజైన్ ఇప్పుడు ఎక్కువ డిమాండ్ ఉంది సార్ ఎందుకంటే ఎక్కువగా ప్రొడక్షన్ ఎక్కువ అవుతున్నాయండి బయట మార్కెట్ కూడా ఎక్కువ బాగుంది సార్ మీ ప్రత్యేకత ఏంటంటే చూపిస్తాను సార్ వెరీ వెల్ దిస్ ఫ్రమ్ బెంగాల్ సార్ బట్ వీ హక్స్ థింగ్ అది జాంధని కాదా జామ్ దని ఏంది ఒకటి చూపించండి సార్ జాని ఆ జామ్ ఇది ఏంటంటే పట్టుదా

ఇది సిల్క్ బేస్ అన్న సార్ ఇది కాల్ సికోస్ సార్ ఇస్ రెస్పాన్సిబుల్ ఇన్ని డిజైన్స్ దిస్ ఇస్ సిల్క్ పైసల్ స్టిచ్ మోర్ కాస్ట్ ఇదొక్క 8400 అవుతుంది సార్ 8400 సార్ అందున ఆ ఒరిజినల్ కాలి ఇది 2500 ఆ దిస్ డిఫరెన్స్ అంత చేతనే అడ్జస్ట్ అన్న సార్ థాంక్యూ మ్యాన్ ఏంట ఎగ్జాక్ట్లీ రేపల్ కన్ఫ్యూషన్ సార్ ఏ కదా రేపల్ కన్ఫ్యూషన్ తప్ప రేపల్ లాస్ట్ ది బిసిల్స్ అండ్ ఆపరేషన్స్ సార్ హ్మ్

హాఫ్ ప్లస్ ఐదు ఆరు స్టేట్ సప్లై చేస్తుంది ఇంకా యాభై మందిని చేయలేకపోతున్నారా అంటే మనకి ఫండ్స్ అవైలబుల్ దేనికి ఫండ్స్ ఎందుకు అవైలబుల్ లేవు అంటే మనకి క్యాష్ కట్టి తక్కువ ఉంటాం ఒకటి ఇంత ముందు గతంలో ఐదు సంవత్సరాల నుంచి మనకి ఏమి ఇవ్వలేదు సార్ మన గవర్నమెంట్లో ఇచ్చినాయి తప్ప ఏమి ఒక రూపాయి కూడా మనకు ఇరవై నాలుగు స్కీములు తీసేసి ఒక ఇరవై నాలుగు వేలు పెట్టారండి ఆ ఇరవై నాలుగు వేల స్కీమ్ మేము ఇంప్రూవ్మెంట్ చేయాలని మేము కోరుకుంటున్నాం ఓకే ఎక్కడ ఏమి ఇది మదన మదనపల్లి టౌన్ లో ఉండేదనా అదే ఊర్లో ఉండేది ఎన్ని కుటుంబాలు ఉన్నాయి అక్కడ వేలు ఎంత ఎన్ని మగ్గాలు ఉన్నాయి రెండు వేలు తగ్గిపోయినాయి రెండు వేలు ఉన్నాయి ఇప్పుడు కూడా ఎన్ని క్లస్టర్స్ ఉన్నాయమ్మా ఈ విధంగా రాష్ట్రంలో క్లస్టర్స్ టోటలీ ఇన్ ది స్టేట్ ఎందుకంటే వీళ్ళంతా కూడా కాన్సన్ట్రేటెడ్ ఉన్నాయి ఒక వంద ప్లేస్లు ఉన్నాయా యాభై ఉన్నాయా రెండు వేలు ఉన్నాయా క్లస్టర్స్ నేనైతే పార్కే కాదు నేను ఏంటంటే క్లస్టర్స్ వారిగా ఐడెంటిఫై చేసి స్కిల్ డెవలప్మెంట్ చేసి మార్కెటింగ్ కూడా ఎన్ టు ఎన్ స్కీమ్